అందరికీ నమస్కారం. నా పేరు సోము. నేను పూర్తిగా బాలయ్య బాబు గారి బాబు గారి వీరాభిమానిని. మా బాలయ్య బాబు గారు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఉదయం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఎడతెరిపి లేకుండా కౌన్సిలర్ అభ్యర్థుల కోసం ప్రచారం నిర్వహిస్తున్నారు. హిందూపురంలో ఉక్కపోత ఎక్కువగా ఉండడం వల్ల అందరికీ తెలిసిందే. అయితే ప్రచారంలో భాగంగా మా అన్నగారి ఇంటికి వచ్చి బాలయ్య బాబు గారు వచ్చిన బాలయ్య బాబు గారు ఏదో బయట వ్యక్తి అని కొద్దిగా పక్కకు తోసినాడు. ఇలాంటి విషయాలు పట్టించుకునే వాళ్ళం మేము కాదు, అదే ఎన్బీకే ఫ్యాన్స్ అంటే. దీనిని ప్రత్యర్థులు రాజకీయంగా చూస్తే వాళ్ళంతా వాళ్ళంతా మూర్ఖులు, మరొకరు ఉండరు, అది గమనించగలరు. ఇంకో విషయం ఏమనగా ప్రచారంలో ఈరోజు ప్రచారంలో ఎవరితో కూడా బాలయ్య బాబు గారు షేక్ హ్యాండ్ అనేది తీసుకోలేదు. ఈరోజు నాకు టచ్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గర్వంగా కూడా నేను చెప్పుకుంటున్నా బాలయ్య బాబు గారు నాకు టచ్ చేసినారని. జై బాలయ్య, జై తెలుగుదేశం, జై.
వద్దు, డిలీట్ చేసి. డిలీట్ చేసి.